గణపతి పొట్టకు నాగుపాము ఎందుకు కట్టబడింది? అది కేవలం ఆభరణమా, లేక సృష్టి రహస్యాలను బంధించిన మహాశక్తి సూచన? ఈ లీల వెనక అర్థం తెలుసుకుంటే వినాయకుడి రూపం మనకు కొత్త వెలుగులో కనిపిస్తుంది. ఒకసారి గణపతి తన మూషిక వాహనంపై ఎక్కి అరణ్యంలో విహరించుకుంటూ వెళ్తున్నాడు. అది చందమామ వెలుగురాత్రి. నక్షత్రాలు మెరిసే ఆకాశం కింద గణపతి ఆనందంగా లడ్డూలు తింటూ వెళ్తున్నాడు. అప్పుడే ఒక పాము ఆ దారిలోంచి వస్తుంది. మూషికం భయపడి ఒక్కసారిగా పరిగెత్తింది. గణపతి పెద్ద పొట్టతో ఎలుకపై నుండి కింద పడిపోయాడు. పడ్డ వెంటనే ఆయన పొట్టలో ఉన్న మోదకాలు అన్నీ బయటకు రాలిపోయాయి. అది చూసి పాము ఆనందంతో మోదకాలు తినబోయింది. కానీ గణపతి చిరునవ్వు చిందించాడు. ఆ పామును పట్టుకొని తన పెద్ద పొట్ట చుట్టూ చుట్టేశాడు. అప్పటి నుండి ఆయనకు నాగభూషణుడు అనే నామం వచ్చింది. గణపతి పొట్ట అంటే బ్రహ్మాండం. ఈ విశ్వం మొత్తం ఆయనలోనే ఉంది. పాము అంటే కాలం. కాలం ఎప్పుడూ ప్రతి ఒక్కరిని చుట్టేస్తుంది. కానీ గణపతి కాలానికంటే పెద్దవాడు. ఆయన పొట్టకు నాగు కట్టడం అంటే ఆయన కాలాన్ని నియంత్రిస్తున్నాడని అర్థం. అందుకే గణపతిని కాలాధిపతిగా కూడా భావిస్తారు. ఈ కథలో ఉన్న శాస్త్రీయ అర్థం ఏంటంటే, మనిషి జీవితం కాలానికి లోబడి ఉంటుంది. కానీ భక్తి, జ్ఞానం ఉంటే మనం కాలాన్ని కూడా జయించగలం. గణపతి పొట్టకు నాగుపాము కేవలం అలంకారం కాదు. పురాణాల ప్రకారం ఆ పాము కాలాన్ని సూచిస్తుంది. ఆ పొట్ట అంటే సృష్టిలోని సమస్త జగత్తు. నాగు అంటే కాలచక్రం. గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయని సూచన. అందుకే గణపతి కాలాన్ని కూడా నియంత్రించేవాడు అని భావం. గణపతి మనకు చెబుతున్న సందేశం ఏంటంటే, కాలం మన మీద ప్రభావం చూపుతుంది. కానీ భక్తి, జ్ఞానం ఉంటే మనం కాలాన్నే జయించగలం అని. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో శ్రీ గణేశాయ నమః అని రాయండి. మరిన్ని పవిత్ర గణపతి కథల కోసం మా భక్తి కుటుంబంలో చేరండి. బెల్ ఐకాన్ నొక్కితే కొత్త కథలు మిస్ అవ్వరు. మర్చిపోవద్దు.